సోదరులారా, మీరు ఎన్నడూ ఇతరులను అనుకరించకండి. మనం నేర్చుకోవలసిన గొప్ప నీతి పాఠమిదే. అనుకరణం అనేది నాగరికత కానే కాదు. నేను ఒక రాజు వేషం వేసుకోవచ్చు, అంత మాత్రాన్ని నేను రాజునవుతానా? సింహపు చర్మం కప్పుకున్న గాడిద సింహం కాగలదా చెప్పండి? అనుకరణం అనేది ఎన్నడూ వృద్ధి అనిపించుకోజాలదు. ఒక మనిషి తనను తాను ద్వేషించుకోవడం ప్రారంభించాడంటే అది వానికి పతన సూచన అవుతుంది. తన పూర్వులను గూర్చి సిగ్గుపడడం ఆరంభిస్తే ఇక అంత్యకాలం మూడినట్లే. కాబట్టి నా మాట వినండి, ఎన్నడూ ఇతరులను అనుకరించకండి. మీరు ఇతరులను అనుకరించి వారి చేతి క్రిందికి పోయినప్పుడల్లా మీ స్వాతంత్రాన్ని కోల్పోతూ ఉంటారు. పారమార్థిక విషయాల్లో సైతం ఇతరుల చెప్పు చేతుల్లో పడి పనిచేయసాగితే క్రమేణా అది మీ సంకల్ప శక్తిని సైతం పోగొట్టుకునేలా చేస్తుంది.
ఏకాకిగా ఉన్నవారే సుఖవంతులు. అందరికీ ఉపకారం చెయ్యి, అందరినీ ఇష్టపడు, కానీ ఎవరినీ ప్రేమించవద్దు. అది ఒక బంధం. బంధం దుఃఖాన్ని కలిగిస్తుంది. నీ మనస్సులో ఏకాకివై జీవించు, అదే ఆనందం. నిజమైన విజయానికి, నిజమైన సుఖానికి గొప్ప రహస్యం ఇది. ఎవరు ప్రతిఫలాన్ని ఆశించరో, ఎవరు పూర్తిగా నిస్వార్థపరులో వారే అందరికంటే ఎక్కువగా విజయవంతులు కాగలరు. మనం సుఖంగా ఉండటానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. యంత్రాలు ఎప్పుడూ మనిషికి సుఖాన్ని ఇవ్వలేవు, ఎప్పటికీ ఇవ్వలేవు కూడా. తన మనస్సును జయించిన వ్యక్తి మాత్రమే సుఖాన్ని పొందగలడు. మిగిలిన వారెవ్వరూ పొందలేరు. నీవు విశ్వాన్నంతా లోబర్చుకున్నా, విశ్వంలోని ప్రతి అణువును వశపరుచుకున్నా నీకు కలిగే ప్రయోజనం ఏముంది? ఆనందమనే శక్తి నీ హృదయంలో లేనంత వరకు, ఆత్మ విజయాన్ని నీవు పొందనంత వరకు అది నీకు సుఖాన్ని ఇవ్వలేదు.
యోగ సాధన తరగతులకు కేవలం హాజరైనంత మాత్రాన సరిపోదు, వాటికి కఠోర సాధన అవసరం. తామసిక ప్రవృత్తి కలవారు, అజ్ఞానులు, మందబుద్ధి కలిగిన వారికి ఈ మతం, వేదాంతం అంతా కూడా కేవలం వినోదప్రాయంగా మాత్రమే కనిపిస్తుంది. వీరు ఎప్పటికీ కార్యనిరతులు కాలేరు. వీరు ఒక ప్రవచనం వింటారు, చాలా బాగుందంటారు, తీరా ఇంటికి వెళ్లే లోపలే దాన్ని పూర్తిగా మరిచిపోతారు. వాస్తవంగా విజయం పొందాలంటే మీకు ఒక సుస్థిరమైన దీక్ష, పట్టువదలని నిశ్చయం ఉండి తీరాలి. సముద్రాన్ని తాగేస్తాను, నేను తలుచుకుంటే పర్వతం కూడా చూర్ణం కావలసిందే అని గట్టి పట్టుదల కలిగిన వాడంటాడు. అటువంటి శక్తి, అటువంటి స్థిర నిశ్చయం కలిగి ఉండండి. కఠోర పరిశ్రమ చేయండి, తప్పకుండా మీ గమ్యాన్ని చేరుకుంటారు.
నా యువమిత్రులారా, బలిష్ఠులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. దుర్బలుడవై భగవద్గీతను అధ్యయనం చేయటం కన్నా ఫుట్బాల్ ఆట ద్వారానే మీరు స్వర్గానికి దగ్గర కాగలరు. ఇవి సాహసోపేతమైన వచనాలు, అయినా నేను వాటిని చెప్పవలసి ఉంది. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. చెప్పు ఎక్కడ కరుస్తుందో నాకు తెలుసు. నేను కొంచెం అనుభవాన్ని పొందాను. మీ భుజాలు, మీ కండరాలు ఇంకా కొంచెం బలపడినప్పుడు మీరింకా బాగా గీతను అర్థం చేసుకోగలరు. మీలో కొంచెం బలమైన రక్తం ప్రవహించినప్పుడు శ్రీకృష్ణుని ప్రతిభా విశేషాన్ని, మహాబలాన్ని చక్కగా అర్థం చేసుకోగలరు. మీ పాదాల మీద మీ శరీరం దృఢంగా సుస్థిరంగా నిలిచినప్పుడు, మీరు నిజమైన పురుషులమని భావించినప్పుడు ఉపనిషత్తులను, ఆత్మమహిమను సమగ్రంగా గ్రహించగలరు. మనస్సును నిగ్రహించడానికి చాలా తేలిక మార్గం ఒకటి ఉంది. శాంతంగా కూర్చుని మనస్సును దాని ఇష్టం వచ్చినట్లు కొంతసేపు పోనివ్వు. ఈ మనస్సు తిరుగుతూ ఉంటే దాన్ని చూస్తూ నిలబడ్డ సాక్షిని నేను, నేనీ మనస్సును కాను అని దృఢంగా భావించు. తరువాత మనస్సు నీ నుంచి పూర్తిగా భిన్నమైనదిగా భావించు. పరమపూజ్యుడు, నిస్సంగుడు అని నువ్వు భావించే ఒక పవిత్ర పురుషుని, ఒక మహాత్ముని లేదా ఒక పుణ్యపురుషుని హృదయాన్ని భావించు. ఆ రాగరహితమైన హృదయాన్ని ధ్యానించడం వల్ల మనస్సు శాంతిని పొందుతుంది. నీ హృదయాకాశం మధ్యలో ఒక జ్యోతి ప్రకాశిస్తూ ఉన్నట్లు భావించు. ఆ జ్యోతి నీ ఆత్మ అనుకో. ఈ జ్యోతి మధ్యలో దివ్య తేజస్సుతో వెలిగే కాంతిని ఊహించుకో. అది పరమాత్మ అనుకో. ఆ పరంజ్యోతిని హృదయంలో ధ్యానించు.
ఓ ధైర్యవంతులారా, శృంఖలాలలో ఉన్న వారిని విడిపించడానికి, నిరుపేదల దారిద్ర్య భారాన్ని తగ్గించడానికి, అజ్ఞానుల హృదయాంధకారంలో వెలుగు ప్రసరింపచేయడానికి ముందడుగు వేయండి. నా సోదరులు వీరంతా అనామకులు, ఎప్పుడు మహోన్నత వ్యక్తులకు వీరే ఉపకరణాలు. ప్రపంచంలోని మహత్తర బ్రహ్మాండమైన కార్యక్రమాలన్నిటినీ పేదవారే నిర్వర్తించారు. ఎప్పటికీ ముందుకే పొండి. పేదవారంటే, నేలకు అణగదొక్కబడిన వారంటే ఆమరణాంతం సానుభూతి చూపండి. ఇదే మన దీక్షావ్రతం. సాహస యువకులారా, ముందుకు నడవండి. భగవంతునిలో విశ్వాసం ఉంచండి. సిద్ధాంతాలు లేవు, మరేమీ లేవు. నికృష్ట జీవుల కోసం తపన చెందండి. సాయం కోసం నలువైపులా చూడండి, దానంతటా అదే దొరుకుతుంది. నవయువకులారా, ఈ పేదవారి కోసం, అజ్ఞాన దళిత వర్గాల కోసం పోరాటాన్ని వారసత్వంగా సంక్రమింప చేసుకోండి. ఓ నవయువకులారా, రోజు రోజుకి దిగజారిపోతున్న ఈ ప్రజల విమోచనోద్యమం కోసం మీ యావత్ జీవితాన్ని వినియోగించండి. భారతావనిని మేల్కొల్పాలి మనం, యావత్ ప్రపంచాన్ని మేల్కొల్పాలి మనం. గ్రామ గ్రామానికి తిరగండి, మన జాతికి, విశాల విశ్వానికి మేలు చేయండి.
భారతీయులారా, మన వేదాంత భావాలు విశ్వమంతటా ప్రచారం కావాలి. అవి అడవుల నుండి, గుహల నుండి వెలువడి గురువులకు, విద్యార్థులకు, సంపన్నుడికి, దరిద్రుడికి, చివరికి పామరుడికి సైతం అందుబాటులోకి రావాలి. ఉపనిషత్తుల ప్రబోధం ప్రతి పురుషునికి, స్త్రీకి, బిడ్డకు ఇలా అందరికీ వర్తిస్తుంది. ఉపనిషత్తుల ఆదర్శాల్ని అందరూ అంటే పామరులు సైతం ఎలా అనుసరించడానికి వీలవుతుందో ఆ మార్గం అందులో చెప్పబడింది. ఆ మార్గం అనంతం, మన మతం అనంతం. ఎవరూ దాన్ని దాటిపోజాలరు. నీవు నిష్కపట చిత్తంతో ఏమి చేసినా అది నీకు మేలే చేస్తుంది. చాలా చిన్న పనైనా స్వయంగా సవ్యంగా చేస్తే మహాద్భుత ఫలితాన్నిస్తుంది. కాబట్టి ప్రతివాడు తాను చేయగల ఏ చిన్న పనినైనా శ్రద్ధతో నిర్వహించాలి. విద్యార్థి సైతం తాను ఆత్మస్వరూపుడని భావిస్తే చాలా శ్రేష్టమైన విద్యార్థి అవుతాడు. ఒక న్యాయవాది తాను ఆత్మస్వరూపుడని భావిస్తే ఒక శ్రేష్టమైన న్యాయవాది అవుతాడు. అలాగే ఇతరులు కూడా.